అప్పుల కోసం బ్యాంకుల వద్దకు వెళ్ళేవారు అన్ని రకాల అబద్ధాలు ఆడతారు. దొంగ షూరిటీలు, గ్యారంటీలు, తనఖాలు సమర్పిస్తారు. బ్యాంకులు డ్యూ డెలిజెన్స్ లేక లోతైన పరిశీలన చేసినట్లు నటిస్తాయి. ఉన్నతాధికారులు, బ్యాంకు అధికారులు ఆమ్యామ్యాలు స్వీకరిస్తారు. రుణం మంజూరు అవుతుంది. రుణం తెచ్చి నిర్మించిన కంపెనీ లేకపోతే ఏర్పాటు చేసిన కంపెనీ క్రమంగా దివాళా తీస్తుంది. బ్యాంకు వద్దకు దివాళా దరఖాస్తు వస్తుంది. మళ్ళీ ఆమ్యామ్య కథలు మొదలవుతాయి. అది అంటే ప్రైవేటు వ్యక్తులు బ్యాంకుల మధ్య వ్యవహారం. వ్యక్తులే కాకుండా ప్రభుత్వాలు కూడా అట్లనే చేస్తున్నాయా అంటే తెలంగాణ ప్రభుత్వంలో ఏం జరిగిందో చూద్దాం. తెలంగాణలో ప్రభుత్వం చేసింది చూస్తే వ్యక్తుల మాదిరిగానే ఇవి కూడా ప్రభుత్వాలు కూడా వ్యవహరిస్తాయి అని తేలిపోతుంది. ఆంధ్రాలో ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం. కాళేశ్వరం, మిషన్ భగీరథ ప్రాజెక్టుల ద్వారా సరఫరా చేసే నీటిని వాణిజ్యపరంగా విక్రయించి ఏటా 10,000 కోట్లు సంపాదిస్తామని బ్యాంకులకు తెలంగాణ ప్రభుత్వం నమ్మబలికింది. ఏటా 10,800 కోట్లు ఆదాయం వస్తుందని కూడా చెప్పింది. కానీ ప్రజల దగ్గరికి ఏం చెప్తుంది? తాము ఉచితంగానే నీటిని సరఫరా చేస్తామన్నట్టుగా మాట్లాడుతుంది. నిజానికి ఈ సంవత్సరం నుంచి 12,000 కోట్ల వడ్డీ కట్టాలి. నిర్వహణకు కూడా పైసా సంపాదన లేదు. అంటే నిజానికి 2023లో తిరిగి అధికారంలోకి వచ్చిన తరువాత క్రమక్రమంగా యూజర్ ఛార్జీలను ప్రవేశపెట్టి మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీల నుంచి, మున్సిపల్ కార్పొరేషన్ నుండి, పరిశ్రమల నుంచి, రైతుల నుంచి కూడా నీటికి తీరువానండి, నీటు శిస్తనండి, లేకపోతే యూజర్ ఛార్జీలనండి, వీటిని వసూలు చేసేవారేమో మనకు తెలియదు. అయితే కేసీఆర్ అధికారం కోల్పోయిన విషయం మాత్రం మనకు తెలుసు. నిర్వహణ కూడా పైసా ఆదాయ మార్గం లేని ఈ ప్రాజెక్టులు ఇలాగ 10,600-800 కోట్లు వడ్డీ కడుతుందని బ్యాంకులు విశ్వసించాయా ఏమో మనకు తెలియదు. ఆదాయం రైతుల నుంచి, మున్సిపాలిటీ నుంచి రావాల్సి ఉంది. వారి వద్ద నుంచి వసూలు చేసే అవకాశం ఉన్నదా? ఇప్పుడు విద్యుత్ సంస్థకే ప్రభుత్వం దాదాపు 28,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయంటే ఉపయోగించిన విద్యుత్తుకి డబ్బులు చెల్లించని ప్రభుత్వము రైతుల నుంచి నీటి తీరువా కానీ లేకపోతే వీటిని వసూలు చేయగలుగుతుందా ఏమో మనకు తెలియదు. ఈ రుణాల మీద వడ్డీ కూడా నిజానికి అధికమే. కాళేశ్వరం ప్రాజెక్టు కోసం ప్రపంచ బ్యాంకు వద్దకు వెళ్లకుండా 9.69% కమర్షియల్ వడ్డీకి రుణం తీసుకున్నారు. కాళేశ్వరం క్రెడిట్ రేటింగ్పై స్పష్టత లేదు. అంటే క్రెడిట్ రేటింగ్ సంస్థ ఏది మరి క్రెడిట్ రేటింగ్ నేను చెయ్యను అని చెప్పుండవచ్చు. ఈ ప్రాజెక్టులో ప్రజాధనం వృధా అయినందున సిబిఐ విచారణ జరపాలన్న డిమాండ్ కూడా పెరుగుతోంది. రాష్ట్రం ఏర్పడే నాటికి 72,658 కోట్లుగా ఉన్న అప్పును భారాస ప్రభుత్వము 6,71,750 కోట్లకు మాత్రం చేర్చింది. అప్పుల పెంపుదలలో మాత్రం అసాధారణమైన పెరుగుదల ఉన్నది. అయితే మేము దీనికోసం అసెట్స్ క్రియేట్ చేశాము. 1 రూపాయి పెట్టుబడి అప్పు చేస్తే కేసీఆర్ 1000 రూపాయలు అసెట్స్ని క్రియేట్ చేశాడని కేసీఆర్ కుమారుడు కేటీఆర్ చాలా ఘనంగా చెప్తున్నారు. ఆయన IT గురించి, ఆ ఇండస్ట్రీస్ గురించి మాట్లాడితే బాగుంటుంది, కానీ వీటి గురించి ఇలా మాట్లాడితే ఆయన విశ్వసనీయత కూడా కొంత దెబ్బతింటుంది. కేంద్ర వ్యవసాయ మీటర్లు పెట్టాలని చెప్పిందని శుద్ధ అబద్ధాలతో ప్రభుత్వం 10 ఏళ్లు కాలం నడిపింది. నిజానికి విద్యకు కేవలం 7% కేటాయింపులతో రాష్ట్రాన్ని దేశంలోనే చిట్ట చివరి స్థానంలో నిలిపింది. వైద్య రంగాన్ని చివరి నుంచి 4వ స్థానంలో ఉంచింది. అప్పులకు వడ్డీలు కట్టేందుకు మళ్ళీ రుణాలు చేయాల్సిన దుర్భర పరిస్థితి రాష్ట్రంలో ఉంది. భారాస ప్రభుత్వం పథకం ప్రకారం రాష్ట్రంలో అప్పులు పాలు చేసి ఒక పథకం ప్రకారం కాంట్రాక్టర్ల జేబులు నింపింది. ఇన్నేళ్ల నియంత పాలనలో రాష్ట్రం నలిగిపోయింది. రాష్ట్రం 6 గ్యారంటీలకు ఏటా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలకు ఏటా 70,000 కోట్లు అవుతాయి. ఈ నిధులను ఎక్కడి నుంచి తెస్తారు, పాత అప్పులను ఎలా చెల్లిస్తారు అంటే ఆలోచన చేయాలి, ఏం జరుగుతుందో చూడాలి. అయితే రాష్ట్రం అప్పుల పాలైందని బయట ప్రపంచానికి తెలియటం ఎవరికీ నచ్చని అంశం. అయితే 40,154 కోట్లకు సంబంధించి 4,78,168 బిల్లులు పెండింగ్లో ఉండటం కూడా మరి ప్రజలకు తెలియవద్దా? అది మనం ఏమనాలి? ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు, తెలంగాణలో కేసీఆర్ ఏమాత్రం ఆర్థిక క్రమశిక్షణ పాటించలేదు. చంద్రబాబు నాయుడు కూడా 40,000 కోట్లకు పైగా పెండింగ్ బిల్లులను పెట్టేసి ఖజానాలో కేవలం 100 కోట్లు మాత్రమే ఉంచి 2019లో అధికారం నుంచి తప్పుకున్నాడు. ఇక్కడ 2023లో కేసీఆర్ దాదాపు అదే పరిస్థితిని కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి సృష్టించాడు. అయితే తెలంగాణలో కొన్ని సామాజిక ఆస్తులు ఏర్పడిన మాట నిజమే. ఆంధ్రప్రదేశ్లో నిధులు హూష్కాకే అయ్యాయి చంద్రబాబు గారి నాయకత్వంలో. కేకకు కూడా లెక్కలు చెప్పడానికి చంద్రబాబు ప్రభుత్వం నిరాకరించింది. అలా నిరాకరించిన మొత్తము 1,00,000 కోట్లకు పైగా 1,11,000 కోట్లు ఉన్నట్లు అంచనా. తెలంగాణలో జీతభత్యాల కింద 2014-15లో 17,130 కోట్లు ఖర్చు అయ్యేది. అది 2021-22 నాటికి మొత్తం 3 రెట్లు పెరిగింది. అంటే అసాధారణమైన పెరుగుదల. ఈ మొత్తం 3 రెట్లు పెరిగింది, 48,809 కోట్లకు చేరింది. అయినా ఉద్యోగులు 2023 ఎన్నికల్లో కేసీఆర్ని గట్టెక్కించలేకపోయారు. ఇంకా తాముకు ఏదో ఇవ్వాలి, ఏదో ఇవ్వాలి, ఏమో బకాయి పెట్టాడు, 1వ తారీఖు జీతాలు ఇవ్వటం లేదు అంటూ ఒక కొత్త డిమాండ్ పెట్టారు. నేను ఎప్పుడు చెబుతుంటాను, ప్రభుత్వం మొత్తం ఖజానాను ఉద్యోగులకు ఇచ్చినా వారిని సంతృప్తిపరచడం ఏ మానవ మాత్రుడికి ఎవరికి సాధ్యం కాదు. 2019లో చంద్రబాబును కూడా గట్టెక్కించలేకపోయారు ఉద్యోగులు. కొత్తగా విభజించిన విభజించి ఆర్థిక ఒత్తిళ్లు ఉన్న రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలు ఎదుర్కొంటున్న సమస్యలను రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దానకర్ణుల్లా డిఏలు విపరీతంగా పెంచేశారు, జీతభత్యాలు విపరీతంగా పెంచేశారు. ఇది ప్రధాన కారణము. జీతభత్యాలు అసాధారణంగా పెరగటము, ఆర్థిక క్రమశిక్షణ లేకుండా అధిక వడ్డీలకు రుణాలు తేవటము, ఆ నిధులు పెట్టుబడి పెట్టిన ప్రాజెక్టుల నుంచి తిరుగు రాబడి లేకపోవటం అనే విషయాలను మనం గమనించాలి. అయినా కేటీఆర్ మాత్రం మొండివాదన మానలేదు. కేసీఆర్ అప్పులు చేసిన ప్రతి రూపాయికి 1000 రూపాయల విలువైన ఆస్తులు సృష్టించారట. ఈ ఆస్తులు ప్రజలవే, మరెవరికైనా ఈ ఆస్తులు నిజానికి ప్రజల కోసం సృష్టించారా, మరి ఎవరి కోసమైనా సృష్టించారా? అంటే ఇంతకుముందు చెప్పినట్టు కాంట్రాక్టర్ల కోసం సృష్టించారా, కుటుంబ సభ్యుల కోసం సృష్టించారా అన్న చర్చ ప్రజల్లో తప్పకుండా జరుగుతోంది. 16,000 కోట్ల మిగులుతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఇప్పుడు 6 లక్షల కోట్లకు పైగా అప్పులు, 34% జీతభత్యాలకు, 34% అప్పుల మీద వడ్డీకి ఇదే పరిస్థితి. రాష్ట్రంలో ప్రభుత్వం మారకపోతే ఈ విషయాలన్నీ ప్రజలకు తెలిసే అవకాశమే ఉండేది కాదు. గత ప్రభుత్వం తప్పుడు విధానాలు, అక్రమాలతో రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టివేయటంతో రాష్ట్ర ప్రస్తుత ఆర్థిక పరిస్థితి నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వానికే కాకుండా యావత్ తెలంగాణ సమాజానికే ఆందోళన కలిగించే విధంగా ఉంది. ముఖ్యంగా మిగులు ఆదాయంలో ఉన్న రాష్ట్రాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలా చిన్నాభిన్నం చేసిందన్న నిజాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడే నాటికి నీటిపారుదల కింద సాగు 80 లక్షల ఎకరాలు. సానుకూల వర్షాల వల్ల భూగర్భ జలాలు పెరిగి మరో 12 లక్షల ఎకరాలు సాగులోకి వచ్చింది. దీనికి ఉచిత విద్యుత్ దోహదం చేసింది. బోర్ల సంఖ్య 2014లో 16 లక్షలు ఉంటే 2023 నాటికి 30 లక్షలకు చేరింది. సేద్యపు అంటే కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సేద్యపు నీటి ప్రాజెక్టులు విజయవంతమైతే బోర్ల సంఖ్య పెరగాల్సిన అవసరం ఏమున్నది? అంటే ఆయన 24 గంటలు ఉచిత విద్యుత్ ఇచ్చాడు కాబట్టి బోర్ల సంఖ్య పెరిగిందా, లేకపోతే మిషన్ కాకతీయ కింద చెరువుల్లోకి నీళ్లు ప్రవహింపజేయటం వల్ల బోర్లు రీఛార్జ్ జరిగి ఆ బోర్ల నీటి ద్వారా వ్యవసాయం చేసుకోవాలన్న ఆర్తి ప్రజల్లో పెరిగిందా, రైతుల్లో పెరిగిందా? ఏది ఏమని ఈ వాస్తవాలన్నీ వెలుగులోకి వస్తాయి. ఏ పనైనా చేయొచ్చు, కానీ ప్రభుత్వ కుటుంబ ఆర్థిక వ్యవస్థ కానీ లేకపోతే సమాజ ఆర్థిక వ్యవస్థ కానీ వెసులుబాటు, లేకపోతే ప్రభుత్వం కూడా వెసులుబాటును బట్టి చేయాల్సి ఉంటుంది.
ఆర్థిక క్రమశిక్షణ లేకపోవటం వల్లనే అక్కడ ఆంధ్రప్రదేశ్ దెబ్బతింటున్నది, ఇక్కడ తెలంగాణ దెబ్బతింటుంది. ఇక్కడ విద్యుత్ సంస్థలకు 80,000 కోట్లకు పైగా రుణాలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో 90,000 కోట్లకు పైగా రుణాలు ఉన్నాయి. ఈ రుణాలను ఏ విధంగా తీరుస్తారు అంటే ఒక వెసులుబాటు ఉన్నది. ఇది దీర్ఘకాలిక రుణాలు కాబట్టి ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వీటిని తీర్చే అవకాశం ఉంటుంది. అయినా కానీ ఇంత రుణభారాన్ని ప్రజల మీద నెట్టడం అవసరమా? రెండు ప్రభుత్వాలు ఆలోచించుకోవాలి. అది చంద్రబాబు అయినా, కేసీఆర్ అయినా, లేకపోతే జగన్ అయినా, వీళ్ళందరూ దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.